నిన్న మెదక్లో అయితే కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాక్ కలిగిందని మనం చెప్పుకోవాలి. పద్దెనిమిది నెలల సమయంలో మెదక్లో గెలిచినటువంటి మైనంపల్లి రోహిత్ భారీ మెజార్టీతో గెలిపించినటువంటి అతని అనుచరులు క్యాడర్ అయితే ఏదైతుందో మళ్ళీ తిరిగి టీఆర్ఎస్ సొంత గుడికి చేరడం జరిగింది. పద్దెనిమిది నెలల్లో కూడా మైనంపల్లి హనుమంతరావు కావచ్చు, వాళ్ళ కొడుకు కావచ్చు, మా దగ్గరికి వచ్చి మాకు అభివృద్ధి పనులు చేసింది ఏం లేదు. ఎప్పుడు వచ్చినా కానీ టీఆర్ఎస్ హరీష్ రావు తిట్టండి, కేటీఆర్ తిట్టండి, టీఆర్ఎస్ పార్టీని బదనాం చేయండి అని చెప్తే తప్ప మీకు మేము ఈ నిధులు తీసుకొస్తాం, మీకు అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి దాఖలు లేవు. కానీ మేము మనసు చంపుకొని మీ టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి మీ కాంగ్రెస్ పార్టీలో ఏరినాం. అప్పటి నుంచి మేము చాలా మనోవేదనకు గురవుతున్నాము. కానీ కాంగ్రెస్ వల్ల మేము నిమ్మలంగా లేము అని చెప్పేసి వాళ్ళు కార్యకర్తలు నిన్న ఆ, మీడియా సమక్షంలో కేటీఆర్ కేటీఆర్ హరీష్ రావు చాలా మంది సమక్షంలో వాళ్ళు గోడు వెళ్ళబోసుకున్నారు. మొత్తానికైతే మెదక్ మెతుకు సీమలో తెలంగాణ రక్తంలోనే మళ్ళీ తిరుగుబాటు మొదలైందని చెప్పుకోవాలి. ఇది ఆరంభం మాత్రమే. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో వాళ్ళ నియోజకవర్గాల్లో అభివృద్ధి జరు- చేస్తలేరు, పనులు చేస్తలేరు. ఏమనంటే మా దగ్గర నిధులు లేవంటారు. మా దగ్గర నిధులు లేవు కాబట్టి మేము చేస్తారని చెప్పేసి ఆ కార్యకర్తలకు అందుబాటులో లేకుండా హైదరాబాద్లోనే ఉంటారు. అటువంటి సంఘటనలు మనం రోజు చూస్తున్నాం. మొత్తం మీద అయితే మెదక్లో.